ఎన్నడన్నా మన బైక్ తాళం పోతే బండి ఎంత చాలు చేద్దామన్నా అస్సలు చాలు కాదు, కనీసం దాని హ్యాండ్లు కూడా తిరగదు. ఇక చూసి చూసి మనతోని కాదని తాళాలు బాగు చేసేటోళ్ళను పిలుస్తాం, ఏదోటి చేసి వేసుకపోతాం. కానీ గా బండ్ల దొంగలు ఏడ ట్రైనింగ్ తీసుకుంటారో ఏం పాడో, ఎసొంటి బండినైనా తాళం లేకున్నా హల్కగా చాలు చేసి ఎత్తుకపోతారు. పోలీసుల ఎనకమర్ల ముసుగులేసుకొని నిలబడ్డారు చూడుర్రే, గీలే ఆ సుప్పనాతిగాళ్ళు. పేర్లు ఇస్మాయిలు, జాస్పరి, కిరణ్ ఇంకా షేక్ ఇమ్రాన్. ఏలూరు జిల్లాలో సెకండ్ హ్యాండ్ బండ్లు అమ్మేటోళ్ళనే టార్గెట్గా పెట్టుకొని దొంగతనాలు చేస్తుర్రట. అయితే దొంగతనాలల్లా దొంగతనము వీళ్ళ స్టైలు చాలా కొత్తగుంది. ఎవరన్నా బండి అమ్ముదామని ఆన్లైన్ పెడుతుంటారు కదా, అగో వాళ్ళని పట్టుకుంటారు. ఎంత కమ్ముతున్నావు, ఎక్కడ రావాలి అనే అడ్రస్లన్నీ చాటింగ్లో కనుక్కొని ఆ అడ్రస్కు పోతారు. పోత పోత వీళ్ళ ఫోన్లకెంచి ఫోన్లు చేయకుండా ఎక్కిన ఆటో నంబర్ల ఫోన్లకెంచి ఫోన్ చేస్తారు. ఇక ఆడికి పోంగానే బండి ఎట్లుందో చూస్తాము, ఈయనే ఉండు అట్లా పోయి ఓ రౌండ్ వేసి వస్తా అని బండి తీసుకుంటారు. అట్లా ఒకటి కాదు రెండు కాదు పద్దెనిమిది బండ్లను ఇదే తరీకల ఎత్తుకపోయిర్రు. అయితే ఫోన్ నెంబర్ లేకపోయేటాళ్లకు దొంగను దొరకబట్టుడు పోలీసోళ్లకు చాలా కష్టమైంది. కానీ ఎంతటి తెలివి కల్లోడైనా ఏదో తప్పు చేస్తాడు కదా, అట్లనే గ దొంగోడు ఆటో ఎక్కి ఛార్జీ ఫోన్ పే చేసిండట. అంతే, గా ఇవరాలు పట్టుకొని తీగ గుంజితే ముగ్గురు పుచ్చిపోయినోళ్ళు దొరికిర్రు. ఇక గీ దొంగల కథ ఇట్లుంటే అటు నెల్లూరు జిల్లాల గీ మహిళా దొంగలది ఇంకో కథ. పొదల కూర్లున్న ఓ బంగారం దుకాణంలకు ఏదో కొనేటోళ్ళ తీరుగానే పోయ్యిర్రు గీ పనిమంతులు. షేటు కమ్మలు దండలు కొత్త ఏమన్నా వచ్చినాయా సూపి అని నష్కలు పడుకుంటా నకిలీ బంగారాన్ని ఆడబెట్టి అసలు బంగారాన్ని లేపేసిర్రు. మీదంగా ఎక్కడేం అనుమానం రాకుండా ఆడ్నుంచెల్లి గిల్లెయ్యిర్రు. అయితే వీళ్ళంతా కృష్ణా జిల్లా వీర్లపాడు మండలం గోకరాజుపాలెం ఊరోళ్ళట. అందరూ ఒక గుంపు లెక్క మోపయ్యి ఈ రకం దొంగతనాలకు ఎగబడుతుర్రంటుర్రు పోలీసోళ్ళు. మరి రూపాయి ఖర్చు లేకుండా గీ తీర్ల చెమట తీస్తున్న వీళ్లకు పోలీసోళ్ళు ఎసొంటి సన్మానం చేస్తారో చూడాలే.